అందరికీ జై భీమ్. ముందుగా పరమ పూజ్య డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి బుద్ధ వందనాలతో జై భీములు తెలియజేసుకుంటున్నాను. వేదికను అలంకరించిన పెద్దలకు, వివిధ పార్టీ నాయకులకు అందరికీ కూడా నా ఉద్యమ జై భీములు. మిత్రులారా, అంబేద్కర్ ఎలా పుట్టారు, ఎలా పెరిగారు, ఎన్ని కష్టాలు పడ్డారు, ఆయన జీవిత చరిత్ర, ఆయన చేసిన త్యాగాలు ఇవన్నీ నేను ఏం చెప్పను, చిన్నప్పటి నుంచి మీరు వింటున్నారు. కానీ ఆయన మనకి హక్కులు కల్పించారని తెలుసు, ఆయన ఇచ్చిన అవకాశాలు అనుభవించుకుంటున్నామని తెలుసు. కానీ దాంతోపాటే మనకు బాధ్యతలు అప్పచెప్పారనే విషయం మాత్రం ఎవరికి తెలియదు. అంబేద్కర్ జయంతి వచ్చిన రోజు దండలు వేసినంత మాత్రాన, భోజనాలు పెట్టుకుని తీర్మానాలు కొట్టుకున్నంత మాత్రం అంబేద్కర్ వారసులం అయిపోం మనం. అంబేద్కర్ ఇచ్చిన హక్కులు అవకాశాలు ఉపయోగించుకునేటప్పుడు ఆయన బాధ్యతలు కూడా నెరవేర్చాల. ఆయన బాధ్యత అంటే ఆయన కోసం, ఆయన కుటుంబం కోసం ఏమీ చెప్పలేదు. మనం ఎలా అభివృద్ధి చెందాలి, కింద స్థాయిలో ఉన్న మనము ఆర్థికంగా అభివృద్ధి చెంది ఉన్న సమాజంలో అందరితో సమానంగా ఎలా బతకాలనే దానికోసం మాత్రమే మనకు బాధ్యతలు అప్పచెప్పారు. అందులో ముఖ్యమైనది ఓటు. ఆ ఓటు సాధించడానికి ఆయన ఎంత కష్టపడ్డాడనేది అందరూ చెప్తారు. ఓటు సాధించిన తర్వాత ఏం చేయాలనేది ఎవరు చెప్పరు. ఎక్కడి వరకు చెప్తున్నారంటే మన మనకు వచ్చిన అవకాశాలు అనుభవించడం వరకు మాత్రమే చెప్తున్నారు. ఆ అవకాశాలు నిలబెట్టుకోవడం కోసం మనకు అప్పచెప్పిన బాధ్యతలు ఎవరు చెప్పట్లేదు. మనం బాధ్యతలు గుర్తు పెట్టుకుంటేనే రాబోయే రోజుల్లో ఆయన ఇచ్చిన హక్కులు అవకాశాలు అనుభవించగలుగుతాం. లేదు అంటే మనకిచ్చిన ఓటు ద్వారా రాజ్యాధికారాన్ని సాధించిన వాళ్ళు మనకున్న అవకాశాలని హక్కుల్ని లాక్కుంటూ రాజ్యాంగాన్ని ఒక్కొక్క పేజీగా మార్చుకుంటూ పోతా ఉన్నారు. కాబట్టి మిత్రులారా, మనకిచ్చిన ఓటు అనే ఆయుధం దాని విలువ తెలుసుకోండి. మనం ఎవరినైనా సరే కుర్చీలో కూర్చోబెట్టి రాజుని చేయగలం, లేదు అనుకుంటే బికారుగా కిందకు లాగేయగలం. ఎవరైతే అధిక సంఖ్యాకులుగా కలిగి మనం కింద స్థాయిలో ఉన్నవారు ఉన్నామో మనందరం కలిసి ఒక మాట మీదకి వచ్చి మన ఓటు మనం వేసుకోవాలని అంబేద్కర్ ఆనాడు చెప్పారు. ఓటు హక్కు సాధించిన రోజు ఎప్పటికైనా సరే నా ప్రజలు రాజ్యాధికారం వైపు వెళ్ళి రాజులుగా మారతారని ఆనందపడ్డారు. కానీ ఈనాటికి కూడా ఆ ఓటు నమ్ముకుంటూ మనం బానిసలుగానే ఉండిపోయాం. బిచ్చగాళ్ళుగా ఓటు కోసం వెయ్యి రెండు వేలు అడుక్కుంటూ బిచ్చగాళ్ళుగా మారిపోయాం. కాబట్టి మిత్రులందరికీ నేను మరీ మరీ చెప్తున్నాను, మిమ్మల్ని ఎవరు తిట్టి మాట్లాడలేరు. నేను తిట్టి మాట్లాడగల హక్కు నాకుంది. ప్రతి పేట నా పేట, ప్రతి ఊరు నా ఊరు. వీళ్ళందరూ గెస్ట్లు, నేను గెస్ట్ని కాదు, ఇది నాది. నేను ఎప్పుడన్నా వెళ్తాను, ఎప్పుడన్నా వెళ్తాను, మిమ్మల్ని ఏమైనా చెప్పగలిగే బాధ్యత ఉన్నవాడు నేను. మరీ మరీ చెప్తున్నాను, అమ్ముడు పోవద్దు, బానిసత్వం చేయొద్దు, ధైర్యంగా నిలబడండి. మన ఓటు మనం వేసుకుందాం, మన అధికారం మనం సాధించుకుందాం. అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ఆ రాజ్యాంగం ఉన్నంత కాలమే మనం స్వేచ్ఛగా జీవించగలుగుతాం. ఒకవైపు మతాల పేరుతో చిచ్చు పెడతా ఉన్నారు, కులాల పేరుతో కొట్టుకునే విధంగా చేస్తా ఉన్నారు. అధికారం వాళ్ళ చేతిలోకి ఇచ్చి మనల్ని గుత్తమెత్తంతా ఉంటే మళ్ళీ వాళ్ళని న్యాయం చేయమని అడుగుతా ఉన్నాము. గుర్తు పెట్టుకోండి మిత్రులారా, ఈ రోజు మనలో మనకి గొడవలు పెట్టే వారిని ఖండించవలసిన సమయం వచ్చింది. రాబోయే రోజుల్లో రాజ్యాంగాన్ని కాపాడుకోకపోతే మన పిల్లలకి భవిష్యత్తు ఉండదు. గతంలో ఎలాగైతే ము- ముడ్డుకి తాటేకు మూతుకు ముంత పరిస్థితులు ఉన్నాయో రాబోయే రోజుల్లో అదే వస్తుంది. ఎందుకంటే ఒకవైపు సనాతన ధర్మం అని ఇలా భుజాన్ని వేసుకుని తిరిగే వ్యక్తులు కొంతమంది ఏర్పడి మనుధర్మ శాస్త్రాన్ని తీసుకురావడానికి ఉన్నారు. కాబట్టి రాజ్యాంగం కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి అంబేద్కర్ ఆశయాలు, ఆయన చూపించిన మార్గాలే మనకి ముఖ్యం. కాబట్టి మిత్రులారా, మరీ మరీ చెప్తున్నాను, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. రాబోయే రోజుల్లో మన జాతి సమ స- సమస్యల్లోకి పోయే కా- ప్రమాదం ఉంది. రాబోయే రోజుల్లో రిజర్వేషన్లు ఉండవు, మన పిల్లలకు విద్య విద్య వైద్యం ఏమీ అందదు. గుర్తు పెట్టుకోండి, కలిసికట్టుగా ఉండండి, కలిసి పోరాడండి. మీరు అందరూ ఆనందంగా ఉండండి. ఆపద వచ్చినప్పుడు సుబ్బు ఉన్నాడని గుర్తుపెట్టుకోండి. జై భీమ్.
జై భీమ్, జై భీమ్ సార్. మరి సుబ్బుబాయ్ గారు తమ సందేశాన్ని ఇచ్చారు.